శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 122వ సర్గము. శ్రీ మహావిష్ణువుగా ఇచ్చిన వాగ్దానము ప్రకారము 11,000 సంవత్సరములు రాజ్య పరిపాలన చేసిన పిమ్మటనే అవతారమును చాలింపుము అని పరమశివుడు శ్రీరామునితో పలుకుట, దశరథుడు స్వర్గము నుండి వచ్చి సీతారామలక్ష్మణులను ఆశీర్వదించి వెళ్ళుట, రఘువరుని శుభకరములైన పవిత్ర వచనములను వినిన పిమ్మట పరమశివుడు లోక కళ్యాణకారకములైన వచనములను ఇట్లు నుడివెను. కమలాక్ష మహాబాహు రామా, నీ వక్షస్థలము లక్ష్మీ నివాసము. నీవు శత్రు సంహార దక్షుడవు, ధనుర్ధారులలో శ్రేష్ఠుడవు. మా అదృష్టవశమున నీవు రావణ సంహారమనర్చితివి. రామ, సమస్త లోకములయందును పెచ్చు పెరిగిన దారుణమైన రావణుని భయమనడి చీకట్లను మా సౌభాగ్యవశమున నీవు యుద్ధము ద్వారా రూపుమాపితివి. ఇక దైన్యముతోనున్న భరతుని ఊరడింపుము. యశస్విని అయిన కౌసల్యామాతను ఓదార్పుము. కైకేయీదేవిని లక్ష్మణమాతయైన సుమిత్రాదేవిని భక్తితో దర్శించి అనునయింపుము. అయోధ్యారాజ్యమునకు పట్టాభిషిక్తుడవై బంధుమిత్రులను సజ్జనులైన పౌరులను ఆనందింపజేయుము. మహాబలశాలి పుత్రపౌత్రాది పరంపరతో ఇక్ష్వాకువంశమునకు వన్నె తెచ్చిపెట్టుము. అశ్వమేధాది యజ్ఞములను ఆచరించి చక్కని కీర్తి ప్రతిష్టలను గడింపుము. పాత్రులైన బ్రాహ్మణాది సజ్జనులను దానధర్మముల ద్వారా సంతోషపరచుము. ఇట్లు చక్కని పరిపాలన ద్వారా ధర్మ సంస్థాపనమనర్చి పిమ్మట పరంధామమునకు చేరుము. కాకుస్థా, ఇదిగో ఆకాశమున విమానమునందున్న ఈ మహాపురుషుని చూడుము. ఇతడు మానవలోకమున మహాయశస్సుగాంచిన మీ తండ్రియగు దశరథ మహారాజు. నీ వంటి మహాత్ముని పుత్రునిగా కన్నందువలన తరించి స్వర్గమునకు చేరిన పుణ్యాత్ముడితడు. కనుక నీవును లక్ష్మణుడును ఆ దివ్య పురుషునకు నమస్కరింపుడు. పరమశివుని వచనములను పాటించి శ్రీరాముడు లక్ష్మణ సహితుడై విమానమునందున్న తమ తండ్రికి ప్రణమిల్లేను. పిమ్మట నిర్మలమైన వస్త్రములను ధరించి సహజమైన తేజస్సుతో దేదీప్యమానముగా వెలుగొందుచున్న తమ తండ్రిని ఆ ప్రభువు తమ్మునితో గూడి దర్శించెను. విమానస్థుడై ఉన్న ఆ దశరథ మహారాజు ప్రాణముల కంటేనూ మిన్నయైన తన పుత్రుని అనగా పుత్రులను గాంచి పరమానందభరితుడయ్యెను. శ్రేష్టమగు ఆసనమునందు ఉన్న మహాబాహువగు ఆ దశరథ మహారాజు తన పుత్రుడగు శ్రీరాముని ఒడిలోనికి చేర్చుకొని బాహువులతో తనివితీర కౌగలించుకొని ఇట్లు నుడివెను. నాయనా రామా, నీకు దూరమయ్యున్న నాకు స్వర్గ సుఖములుగాని దేవర్షుల సమ్మానములుగాని ఏమాత్రము రుచింపవు. ఇది ముమ్మాటికీ నిజము. నీవు శత్రువులను హతమార్చితివి. నీ లక్ష్యము నెరవేరినది. నీ వనవాసము కూడా పూర్తి అయినది.
నేడు నిన్ను దర్శించి నేను ఎంతయో ప్రసన్నుడనైతిని. స్మితభాషి, మృదుభాషి, నీ వనవాస నిమిత్తమై నాడు కైకేయి పలికిన మాటలన్నీయును ఇప్పటికినీ నా మనస్సున మెదలుచునేయున్నవి. కుశలముగానున్న నిన్ను లక్ష్మణుని గాంచి అక్కున చేర్చుకొనిన కారణముగా సూర్యోదయమున పొగమంచువలే నా దుఃఖములు దూరమైనవి. నాయనా రామా, శక్తి సంపన్నుడైన అష్టావక్రుడు తనకు తండ్రియు ధర్మాత్ముడును అగు ఏకపాదుడను బ్రాహ్మణుని తరింపజేసినట్లుగా మహాత్ముడవైన నీవు నాకు సత్పుత్రుడవై నన్ను తరింపజేస్తివి. సౌమ్య పురుషోత్తమ, నీవు రావణుని వధించుట కొరకై దేవతా ప్రముఖులు ఇట్లు నీ పట్టాభిషేకమునకు విఘ్నాధికములను కల్పించిరని నాకు ఇప్పుడు అవగతమైనది. శత్రు సంహార దక్షుడవైన రామా, నీ తల్లి అయిన కౌసల్య ఎంతయో ధన్యురాలు సుమా. ఏలనన నీవు వనవాసమును ముగించుకొని సుఖముగా స్వగృహమునకు చేరినప్పుడు సంతోషముతో నిన్ను చూచెడి భాగ్యము ఆమెకు అబ్బును. అంతేకాదు, నిజముగా అయోధ్య పౌరులు కూడా మిగుల ధన్యాత్ములు. ఏలనన సీతాలక్ష్మణులతో సాకేతపురికి చేరిన పిమ్మట నిండు సభలో నీవు మహారాజుగా పట్టాభిషిక్తుడవగునప్పుడు వారు నిన్ను తనివితీర చూచి పొంగిపోగలరు. చిన్నారి భరతుడు మిగుల బలశాలి, పవిత్ర హృదయుడు, ధర్మనిరతుడు, నీయందు ఎనలేని ప్రేమానురాగములు కలవాడు. అట్టి భరతునితో నీ సమాగమమును చూచుటకై సంబరపడుచున్నాను. నీవు సీతాదేవితోనూ ధీశాలైన లక్ష్మణునితోడను కూడి 14 సంవత్సరముల పాటు వనవాస జీవితమును గడిపితివి. నీ వనవాస దీక్ష ముగిసినది. ఆ విధముగా నీవు నా ప్రతిజ్ఞను సఫలమునర్చితివి. నీవు యుద్ధమున రావణుని వధించుట వలన దేవతలు కూడా సంతుష్టులైరి. శత్రు సంహారక, నీవు నీ కర్తవ్యమును నెరవేర్చితివి. దీనివలన నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించినవి. నీవు సోదరులతో కూడి కలకాలము వర్ధిల్లుచూ చక్కగా రాజ్యపాలన గావింపుము అని పలుకుచున్న తన తండ్రియగు దశరథ మహారాజునకు అంజలి ఘటించి రఘురాముడు ఇట్లు నుడివెను. ధర్మాత్మా, కైకేయి ఎడలను భరతుని పైనను అనుగ్రహమును చూపుము. నీవు ఇంతకు ముందు ఆ దేవితో నిన్ను నీ పుత్రుడైన భరతుని కూడా త్యజించుచున్నాను అని ఆగ్రహవచనములను పలికియుంటివి. ఘోరమైన ఆ శాపము ఆ ఇరువురిని తాకకుండుగాక. అంతటా దశరథ మహారాజు అంజలి ఘటించియున్న శ్రీరామునితో అట్లే అని పలికి పిదప ఆ ఇరువురు సోదరులను అక్కున చేర్చుకొని తదుపరి సౌమిత్రితో ఇట్లు నుడివెను. నాయనా లక్ష్మణ, అన్నయగు శ్రీరాముని విదేహరాజసుతయగు సీతాదేవిని నీవు భక్తి శ్రద్ధలతో సేవించితివి. అది నాకు ఎంతయో తృప్తిని గూర్చినది. ఆ సేవాధర్మ ఫలము నీకు తప్పక ప్రాప్తించును. ధర్మజ్ఞ, ఈ ధర్మనిరతికి ఫలితముగా ఈ భూమండలమున నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. అట్లే రాముని అనుగ్రహముతో నీకు నిరుపమానమైన సమస్త సుఖములును అబ్బును. సౌమిత్రి, శ్రీరాముడు సమస్త లోకములకును సుఖలాభములను గూర్చుటయందే నిరతుడు కనుక నీవు ఆయనకు శుశ్రూషలనర్చుచుండుము. దాని వలన నీకు సకల శుభములును ప్రాప్తించును. ఇంద్రాది దేవతలును సిద్ధులు మహర్షులు మొదలగు ముల్లోకవాసులెల్లరునూ మహాత్ముడైన ఈ పురుషోత్తముని జేరి సేవించుచుందురు. సౌమ్య, పరంతపుడైన ఈ రఘురాముడు సర్వదేవతలలో అంతర్యామిగా ఉన్నవాడు, వేదవేద్యుడు, భక్తిహీనులకు తెలియనివాడు, షడ్భావ వికారములు లేనివాడు. ఆ పరబ్రహ్మమే ఈ రాముడుగా అవతరించెను అని బ్రహ్మాది దేవతలు ఒక్కాణించిరి. సీతారాములకు భక్తితో శుశ్రూషలు చేసిన నీకు ధర్మాచరణ ఫలమేగాక అపారమైన కీర్తియు లభించినది. చేతులు జోడించి నిలిచియున్న లక్ష్మణునితో ఇట్లు నుడివిన పిమ్మట మహాబాహు ధర్మాత్ముడు అయిన దశరథ మహారాజు సీతాదేవితో ఇట్లు శుభవచనములను పలికెను. వైదేహి, శ్రీరాముడు మొదట నిన్ను స్వీకరింపనందులకు ఆయనపై నీవు కినుక వహింపకుము. ఎల్లప్పుడూనూ నీ హితమును కోరుచుండెడి ఇతడు నీ పవిత్రత వెల్లడియగుటకే అట్లొనర్చెను. అమ్మా జానకి, పతిసేవలను గూర్చి నీకు ప్రత్యేకముగా చెప్పవలసిన పనియే లేదు. కాని ఇతడు నీకు పరమదైవము అని మాత్రము నేను చెప్పవలసియున్నది. తన కుమారులైన రామలక్ష్మణులకు ఇట్లు హితవచనములను పలికిన పిదప దశరథ మహారాజు తేజోమూర్తి అయి విమానముపై స్వర్గలోకమునకు వెళ్ళెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 122వ సర్గము.